హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇవాళ అమ్మపల్లి సీతారామచంద్ర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. అమ్మపల్లి సీతారామచంద్ర స్వామి దేవాలయం హైదరాబాదుకు సమీపంలోని శంషాబాద్ మండలంలో ఉన్న పురాతన దేవాలయం. దీనిని పదమూడవ శతాబ్దంలో వేంగి చాళుక్యులు ఈ దేవాలయాన్ని నిర్మించినట్లు భావిస్తున్నారు. సీతమ్మ వారు కొలువై ఉన్న కారణంగానే ఈ ఊరికి అమ్మపల్లి అనే పేరు వచ్చిందని చెబుతారు. హైదరాబాదులో అత్యధికంగా సందర్శించే పర్యాటక ప్రదేశాలలో ఇది ఒకటి. రామ మందిరాన్ని పదమూడవ శతాబ్దంలో వేంగి రాజులు నిర్మించారు. కానీ ఈ విగ్రహం వెయ్యి సంవత్సరాల నాటిది. ఈ దేవాలయం భారీ ఏడు అంతస్తుల గోపురంతో అలంకరించబడింది. ఇది టవర్ గేటు పైనే విష్ణువు నిద్రిస్తున్న భంగిమలో భారీ చిత్రీకరణ ఉంటుంది. ఆలయం చుట్టూ విశాలమైన హాలుతో టవర్ తర్వాత ప్రధాన ఆలయం ఉంది. రాముడు, సీత మరియు లక్ష్మణ విగ్రహాలు మరియు దాని మకర తోరణం ఒకే నల్లరాతితో అందంగా రూపొందించబడింది. ఆంజనేయుడు సాధారణంగా శ్రీరాముని పరివారం గర్భగృహంలో గమనించబడడు. బదులుగా ఆంజనేయ స్వామి విగ్రహం శ్రీరామునికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభానికి సమీపంలో ఉంది. ఎంతో చారిత్రకమైన గుడి చెరువు కూడా ఉంది. చెరువు చుట్టూ పోర్టికోలు ఉన్నాయి మరియు ఇది ఒకప్పుడు ప్రయాణికులకు ఆశ్రయం కల్పించింది. చెరువు పరిసర ప్రాంతాల్లో కొబ్బరి చెట్లతో కిటకిటలాడుతూ ఉంటాది. మందిరానికి ఎదురుగా మండపం ఉంది. ఈ ఆలయం పదకొండవ శతాబ్దంలో వేంగి చాళుక్యుల సామ్రాజ్య కాలంలో నిర్మించబడింది. ఈ ఆలయానికి దక్షిణ మరియు తూర్పు వైపున రెండు భారీ టెంపుల్ ట్యాంకులు ఉన్నాయి. ఈ ఆలయం రాముడు, సీత మరియు లక్ష్మణులకు అంకితం చేయబడింది మరియు ఇది ఏకశిలా విగ్రహం. హనుమను కలవడానికి ముందే రాముడు మరియు లక్ష్మణుడు ఈ ప్రదేశానికి చేరుకున్నారని, అందువల్ల గర్భగృహంలో హనుమ విగ్రహం లేదని గొనుగుతున్నారు. శ్రీరామ విగ్రహం నాలుగు అడుగుల ఎత్తులో ఉంది. ఈ ఆలయం శంషాబాద్ నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది.
శ్రీరామనవమి రోజున సీతారామ కళ్యాణం వైభవంగా జరుగుతుంది. ఎదుర్కోలు మరియు కళ్యాణం కోసం ప్రత్యేక మండపాలు నిర్మించబడతాయి. ఈ ఆలయం రెండు వేల పదిలో యునెస్కో వారసత్వ సంపదగా గుర్తించబడింది. వనవాసంలో రాముడు ఇక్కడ విశ్రాంతి తీసుకున్నాడు. శ్రీరాముడు హనుమంతుడు అప్పటి వరకు కలవలేదు కాబట్టి అతనికి కోదండరాముడు అని పేరు పెట్టారు. ఈ ఆలయాన్ని చాళుక్యులు స్థాపించారు. తొంభై అడుగుల గోపురం ప్రధాన ఆకర్షణ. ఒక ఏకైక నల్లరాతి శిల్పం కలిగిన రాముడు, సీత, లక్ష్మణ విగ్రహాలు మకర తోరణాన్ని చుట్టుముట్టడం అసాధారణమైనవి. భారతదేశంలోని ఆరు విగ్రహాలలో ఒకటి. ఆంజనేయ విగ్రహం గరుడుడి పక్కన ధ్వజస్తంభంలో ఉంటుంది. శ్రీరాముడు, సీత, లక్ష్మణులు ఇక్కడ ఒక రాత్రి విశ్రాంతి తీసుకున్నారు. ఈ ప్రదేశం శ్రీరామ పాదాలు భావించిన పవిత్ర ప్రదేశమని గుర్తుంచుకోవడానికి ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయంలో సీతామాత ప్రముఖ దేవతగా కొలువై ఉన్నందున ఈ పట్టణానికి అమ్మపల్లి అనే పేరు వచ్చింది. ఇది సుమారుగా వెయ్యి సంవత్సరాల పురాతన దేవాలయం. డెబ్భై అడుగుల గాలి గోపురం ఇక్కడ ప్రధాన ఆకర్షణ. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చిందని అనుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.